హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సో YouTube SEO గురించి అయితే కంప్లీట్గా చెప్తాను. అసలు YouTube SEO అంటే ఏంటి, మనకి వీడియో యూట్యూబ్లో పెట్టే వీడియోస్ ర్యాంకింగ్ కావాలంటే ఏం చేయాలి, ఎలాంటి టిప్స్ పాటించాలనేది కంప్లీట్గా చెప్తాను. అయితే మీరు ఈ వీడియోని కంప్లీట్గా చూడాలా వద్దా అని డిసైడ్ అయ్యే ముందు సో నేను చెప్పే కీ పాయింట్స్ని ఒకసారి వినండి. సో ఇది విన్నాక ఈ వీడియో కంటిన్యూగా చూడాలా లేదా ఎక్కడ స్కిప్ అవ్వాలా అనేది డిసైడ్ అవ్వండి. ఈ వీడియోలో నేను ఏమేమి కవర్ చేస్తానంటే అసలు మనం టైటిల్ ఎలా పెట్టాలి, డిస్క్రిప్షన్ ఎలా పెట్టాలి అండ్ ట్యాగ్స్. కామన్గా యూట్యూబ్లో ఏం పెడుతుంటాం మనం మనం ఎప్పుడు విన్నదే చాలా వీడియోలు చూసి ఉంటాం. Title and tags and description, title description tags పెడుతుంటాం. అయితే మనం ఈ మూడింటిని పెట్టే విధానం బట్టి, యూజ్ చేసే మెథడ్స్ని బట్టి సో మన వీడియోస్ అనేది ర్యాంక్ అవ్వాలా వద్దా అనేది యూట్యూబ్ డిసైడ్ చేస్తుంది. YouTube algorithm అసలు ఎలా వర్క్ అవుతుంది అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చెప్తాను. ఇంతకుముందు మీరు చాలా వీడియోస్ చూసి ఉంటారు, సో విని ఉంటారు. ఒకసారి ఈ వీడియోని కూడా కంప్లీట్గా చూడండి. నేను చెప్పే ఈ ప్రాసెస్లో మీకు కొత్త మెథడ్ ఏదైనా దొరకవచ్చు, ఈ మెథడ్ మీకు యూజ్ అవ్వచ్చు, చెప్పలేం. నేను కొన్ని వీడియోస్ చూసి కంప్లీట్గా నేను డీటెయిల్స్ని తెలుసుకుని మీకు ఈ వీడియోని అయితే చేస్తున్నాను. అది ఏంటది అసలు యూట్యూబ్ ర్యాంక్ అవ్వాలంటే యూట్యూబ్ మెయిన్గా త్రీ పాయింట్స్ని కన్సిడర్ చేసుకుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే title and description and tags. మన ఈ వీడియో దేని గురించి మనం చెప్తున్నాం అనేది టైటిల్ అనేది డిసైడ్ చేస్తుంది. డిస్క్రిప్షన్ అంటే వీడియో గురించి ఒక పర్టికులర్ కంటెంట్, వీడియోలో ఏమేమి కవర్ చేసామనేది ఒక డిస్క్రిప్షన్ ఇస్తాం. సో నెక్స్ట్ ట్యాగ్స్, ట్యాగ్స్ అంటే మీకు తెలిసిందే. సో వీడియో చర్చ్లో సెర్చ్ చేసేటప్పుడు ట్యాగ్స్ ఏ కీవర్డ్స్ని బట్టి వీడియో మన వాళ్ళకి రిజల్ట్ చూపించాలనేది డిసైడ్ అవుతుంది. ఈ మూడు ఈ మూడు మనం ఎప్పుడు కూడా ప్రతి వీడియోలో మనం చూసి ఉంటాం. సో నేను చెప్పబోయేది ఏంటంటే టైటిల్ అనేది ఎలా ఉండాలి, ట్యాగ్స్ అనేది ఎలా ఉండాలి అండ్ డిస్క్రిప్షన్ ఎలా ఉండాలి. సపోజ్ మీరు ఒక వీడియో ఎడిటింగ్ గురించి ఒక వీడియో చేసినటువంటి, లేదంటే కుకింగ్ గురించి ఒక వీడియో చేసినటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సర్ట్ని యూజ్ చేసి వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలని ఒక వీడియో అనేది మీరు చేశారు. ఆ వీడియోలో టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ట్యాగ్స్ మీరు ఎప్పుడైతే ఒక particular keyword, so hundred characters length అనేది టైటిల్ ఉంటుంది. టైటిల్లో ఒక కీవర్డ్ని యూజ్ చేస్తాం, ఒక సెంటెన్స్ని ఏదైతే యూజ్ చేస్తామో దాన్ని ఫోకస్ కీవర్డ్ అంటాం. ఆ సెంటెన్స్ అనేది how to edit video in insert, ఇది ఒక కీవర్డ్ అనుకుందాం. దాన్ని సేమ్ కీవర్డ్ అనేది మన డిస్క్రిప్షన్లో మెయింటైన్ చేయాలి. ఎక్కడో ఒక దగ్గర డిస్క్రిప్షన్లో అయితే ఆ కీవర్డ్ ఖచ్చితంగా one or two times three times వస్తే ఇంకా మంచిది. ఆ కీవర్డ్ అనేది యూజ్ చేయాలి. Second one, third one, second one అంటే అదే కీవర్డ్ని మనం ట్యాగ్స్లో కూడా యూజ్ చేయాలి. ఫస్ట్ ఈ మూడిట్లో ఒక కీవర్డ్ లేదా మీకు ఒకటి లేదా రెండు కీవర్డ్స్ అనేది కామన్గా అనేది కనిపించాలి. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా థియరిటికల్గా చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో టైటిల్ గురించి, డిస్క్రిప్షన్ గురించి అండ్ ట్యాగ్స్ గురించి సెపరేట్గా చేస్తాను. ఎందుకంటే ఒకే వీడియోలు చేస్తే లెంతీగా ఉంటుంది. అదే ఇండివిజువల్గా చేస్తే లెంత్ తక్కువ, ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో వీడియో అయితే కవర్ అయిపోతుంది. కానీ త్రీ వీడియోస్ చేస్తే మీరు తమ్ముళ్ళు చూసి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఒక్కొక్క వీడియో చూసుకోవచ్చు అనమాట.
ఈ వీడియోలో నేను ఓన్లీ థియరిటికల్గా అయితే మీకు చెప్తాను. ఆ విధంగా అనేది మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. టైటిల్, డిస్క్రిప్షన్ అండ్ ట్యాగ్స్లో మూడిట్లో సేమ్ కీవర్డ్ ఒక సెంటెన్స్ అనేది కనిపించాలి. How to edit video in InShot లేదా లేదంటే best video editor for YouTubers అది ఒక కీవర్డ్. సో ఆ కీవర్డ్ అనేది ఒక సెంటెన్స్, అది మీ మూడిట్లో కనిపించాలి, title and description and tags. దానికోసం మనం సపోజ్ మనకు how to edit videos అనేది నేను డిసైడ్ చేశాను, అది మనం డిసైడ్ చేయకూడదు, ఆడియన్స్ డిసైడ్ చేయాలి. ఆడియన్స్ ఏ కీవర్డ్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. సపోజ్ అందరూ ఒకేలాగా సెర్చ్ చేయరు అనమాట. కొందరు ఎలా యూజ్ చేస్తారంటే how to edit videos in InShot అని డైరెక్ట్గా నేను చెప్తున్నాను. కానీ మనం బేసిక్గా హ్యూమన్స్ ఏమంటే ఒక లేజీగా మొత్తం కీవర్డ్ని మనం సెర్చ్ చేయం. How to edit videos అంటే ఇది మాత్రమే మనం సెర్చ్ చేస్తుంటాం ఆన్లైన్లో. సో ఆ కీవర్డ్ అనేది కొన్ని సెర్చ్ ఇంజిన్స్ సెర్చ్ ఇంజిన్స్ అనేది కామన్గా వచ్చే కీవర్డ్ని క్యాచ్ చేసి ఎక్కువ వాల్యూమ్స్ అంటే ఎంత పర్సంటేజ్ మంది ఈ కీవర్డ్ని యూజ్ చేస్తుంటారు, ఎంత పర్సంటేజ్ మంది ఈ కీవర్డ్ని యూజ్ చేస్తున్నారని మొత్తం స్టోర్ చేసి ఒక ప్లేస్లో ఉంచుతుంది. దాన్ని మనం పట్టుకొని ఆ కీవర్డ్ని మన వీడియోలో అనేది ప్లేస్ చేయాల్సి ఉంటుంది. సో ఆ కీవర్డ్ని ఎలా పట్టుకోవాలంటే సో విడైక్యూ ఉంటుంది, సో అది పెయిడ్ టూల్ ఉంటుంది, ఫ్రీలో ఉంటుంది. So next Google search engine ఉంటుంది, గూగుల్ ట్రెండ్స్ ఉంది, గూగుల్ కీవర్డ్ ప్లానర్ ఉంది. సో ఇలా చాలా మెథడ్స్ ఉన్నాయి, ఫ్రీ మెథడ్స్ ఉన్నాయి, పెయిడ్ మెథడ్స్ ఉన్నాయి. మనం మ్యాక్సిమం ఫ్రీ మెథడ్స్కి ప్రిఫర్ చేద్దాం, ఎందుకంటే అందరూ కూడా అమౌంట్ని స్పెండ్ చేయడానికి అయితే రెడీగా ఉంటారు కాబట్టి మనం ఆ కీవర్డ్ని మాత్రం యూజ్ చేస్తుంటాం. సో ఫ్రీ మెథడ్స్ని యూజ్ చేసి ఏ విధంగా కీవర్డ్స్ని పట్టుకోవాలని నెక్స్ట్ వీడియో ప్రతి వీడియోలో చేస్తాను. ఆ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితేనే మీరు లైక్ చేయండి, లేదంటే లైక్ చేయొద్దు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్పే ప్రతి కంటెంట్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే సో మనం టైటిల్ అనేది ఆ విధంగా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో మనం కామన్గా మనం ఏమని సెర్చ్ చేస్తాం, you how to edit videos అని మనం సెర్చ్ చేస్తుంటాం. ఆ కీవర్డ్ అనేది అది పర్టికులర్గా సపోజ్ ఒక గూగుల్ ట్రెండ్స్ ఉంది, సో ఆ కీవర్డ్ని స్టోర్ చేస్తుంది అనమాట. స్టోర్ చేసుకుని కామన్గా కామన్గా చెక్ చేసి కీవర్డ్స్ అన్నిని స్టోర్ చేసుకొని ఏం చేస్తుందంటే suppose how to edit videos అది ఎంతమంది సెర్చ్ చేస్తున్నారు, thousand members, ten thousand members, so అది స్టోర్ చేసుకుంటుంది. మనం అందులోకి వెళ్ళి బెస్ట్ వీడియో ఎడిటర్కి ఇచ్చేస్తే కామన్గా ఆడియన్స్ సెర్చ్ చేసే కీవర్డ్ అనేది మనకు కనిపిస్తుంది. దాన్ని పట్టుకొని మనం టైటిల్లో, ట్యాగ్స్లో, అలానే డిస్క్రిప్షన్ అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది.
సో ఇది మెయిన్ మర్చిపోవాలి, అప్పుడు మాత్రమే వీడియో వీడియోస్ అనేది ర్యాంక్ అవుతుంది. సో నెక్స్ట్ ఇంకో సీక్రెట్ అనేది చెప్తాను, అసలు అల్గారిథం ఎలా పనిచేస్తుంది అనేది అంత థియరిటికల్గా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు లెంతీగా సో డిస్క్రిప్షన్లో చూపించేసి కంప్లీట్గా ప్రాక్టికల్గా అయితే చూపిస్తాను అల్గారిథం ఎలా పనిచేస్తుంది. సపోజ్ ఒక వీడియో పెట్టారు, సో అసలు ఎలా ర్యాంక్ అవుతుంది, YouTube algorithm వర్క్ అవుతుంది, ఎలా వర్క్ అవుతుంది అంటే ఏం లేదు, సింపుల్ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ మాత్రమే. అవతల అవతల ఎవరు కూడా దాన్ని హ్యాండిల్ చేయరు, ఏ పర్సన్ కూడా, గూగుల్ పర్సన్, సీఈఓ ఎవరు కూడా దాన్ని హ్యాండిల్ చేయరు. ఒక అల్గారిథం ఉంటుంది, అది ఒక మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్. అది ఎలా వర్క్ అవుతుందంటే, సపోజ్ నేను how to edit videos అని ఒక వీడియో పెట్టాను. సో ఆ వీడియో అనేది ఫస్ట్ యూట్యూబ్ ఏం చేస్తుందంటే టైటిల్ ట్యాగ్స్ అన్నీ పెట్టిన తర్వాత కరెక్ట్గా పెట్టాడు కాబట్టి సో ఒక ఎస్ఈఓ ర్యాంకింగ్ ఉందండి సెర్చ్ ఇంజిన్కి. ఆ ర్యాంకింగ్ మ్యాచ్ అయిన వెంటనే అది ఒక సపోజ్ ఒక టెన్ మెంబర్స్ చూపిస్తుంది. ఫస్ట్ టెన్ మెంబర్స్ చూపించినప్పుడు ఇక్కడ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ జరుగుతుంది. టెన్ మెంబర్స్లో మోర్ దెన్ ఫార్టీ పర్సెంటేజ్ అంటే ఫోర్ లేదా ఫైవ్ పర్సెంట్స్ అనేది వీడియోని కొంతవరకు చూసారా, లేదంటే ఒక లైక్ చేశారా, కామెంట్ చేశారనుకోండి. సో అది ఏమంటే ఎంగేజ్మెంట్కి తీసుకుంటుంది, ఆహా వీడియోలో కంటెంట్ ఉంది అని ఆ విధంగా అల్గారిథం క్యాచ్ చేస్తుంది. అంటే ఒక మ్యాథమెటికల్ కౌంటింగ్ అనమాట, అక్కడ మొత్తం కౌంటింగే జరుగుతుంది. టెన్ అవుట్ ఆఫ్ ఎన్ అయింది, ఒక fifty percentage more than likes వచ్చింది లేదా ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫైవ్ మెంబర్స్ కామెంట్స్ దాన్ని కన్సిడర్ చేసుకుంటుంది, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కన్సిడర్ చేసుకుంటుంది. అంటే వీడియోలో కంటెంట్ ఉందని ఆ విధంగా క్యాచ్ చేస్తుంది. కానీ మనం మాట్లాడింది, మనం చూపించింది అవి ఏం కూడా యూట్యూబ్కి తెలియవు. సో నెక్స్ట్ అక్కడ నుండి ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎంగేజ్మెంట్ వచ్చిందో ఎంగేజ్మెంట్, సో నెక్స్ట్ ఏం చేస్తుందంటే నెక్స్ట్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ చూపిస్తుంది. ఫిఫ్టీ మెంబర్స్లో కూడా ఒక twenty five to thirty members చూ చూసారనుకోండి, అప్పుడు సిక్స్టీ పర్సెంటేజ్ ఎంగేజ్మెంట్ పెరిగి సో నెక్స్ట్ ఏంటో ఏమవుతుందంటే నెక్స్ట్ హండ్రెడ్ మెంబర్స్ చూపిస్తుంది. ఇవంతా చెప్పలేము, ఒక పర్టికులర్ ప్రాసెస్ జరుగుతుంది. విత్ ఇన్ వన్ అవర్లో జరగచ్చు, వన్ డేలో జరగచ్చు, వన్ మంత్లో జరగచ్చు, బేస్డ్ ఆన్ వీడియో వ్యూస్ అనమాట. అలా కాదు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత కూడా వీడియో రెస్పాన్స్ బాగుందని వెంటనే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ చూపించడానికి ట్రై ట్రై చేస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, first ten videos ten views and twenty views ఉంటుంది. సో నెక్స్ట్ డే చూసినట్టుకుంటే at a time thirty to hundred two hundred five hundred views కూడా ఉంటాయి షార్ట్స్కి. ఈ విధంగా వర్క్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తుందంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ చూపిస్తుంది. సో వీడియోలో కంటెంట్ ఉంది, చాలామంది నచ్చుతుంది, వీడియో రెస్పాన్స్ ఎక్కువ ఉంది, లైక్స్ అండ్ కామెంట్స్ ఎక్కువ ఉంది అనుకోని సో నెక్స్ట్ వెంటనే చూపిస్తూ ఉంటుంది thousand, two thousand, three thousand, ten K. అది విత్ ఇన్ వన్ డేలో జరగచ్చు షార్ట్స్కి. అదే లాంగ్ లెంత్ లాంగ్ లెంత్ వీడియోస్కి ఏమవుతుందంటే విత్ ఇన్ వన్ మంత్ అవ్వచ్చు. ఇంకా మనం చాలా వీడియోస్ చూస్తుంటాం, విత్ ఇన్ వన్ డేలో నా అన్వేషణ ఛానల్ చూస్తు చూస్తుంటాం. ఆల్రెడీ ఆడియన్స్ ఉంటారు, కానీ ఆడియన్స్ ఉన్నంత మాత్రాన కొత్త ఆడియన్స్కి చూపించాలి కదా. అదే విధంగా తీసుకుంటుంది, దీనికి వచ్చే రెస్పాన్సెస్ బట్టి కొత్త ఆడియన్స్ చూపిస్తుంది. ఈ ఆడియన్స్ అంతా కంప్లీట్గా చూస్తున్నారా, స్కిప్ చేసేస్తున్నారా, లైక్ చేస్తున్నారా, అవంతా కూడా యూట్యూబ్ క్యాలిక్యులేట్ చేస్తుంది. క్యాలిక్యులేట్ చేసి క్యాలిక్యులేట్ చేసి నెక్స్ట్ ఆడియన్స్ చూపించాలి వద్దని డిసైడ్ అవుతుంది. అవంతా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ మాత్రమే. ఇప్పుడే మీకు అర్థమై ఉంటుంది అల్గారిథం ఎలా వర్క్ అవుతుంది అనేది. ఇప్పుడు ఒక వన్ ల్యాక్ మెంబర్స్ చూపించింది. షార్ట్స్ విషయానికి వద్దాం. వన్ ల్యాక్ మెంబర్స్ కూడా ఆ రెస్పాన్స్ చూస్తుంది. మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ ఉందా, మినిమం మినిమం ఫిఫ్టీ లేదా సిక్స్టీ పర్సెంట్ అనమాట. కొన్నిటికి ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. సో వన్ వన్ మంత్లో అందరికీ మనం స్వైప్ చేసేటప్పుడు చూపిస్తుంది అనమాట. దానికి కొన్ని దానికి కొన్ని ఉన్నాయి. ఏంటంటే అవి ఇంప్రెషన్స్, రీచ్, ఆడియన్స్ రిటెన్షన్ అని ఉంటుంది. సో దాని గురించి కూడా ఇప్పుడు థియరిటికల్గా చెప్తాను, ప్రతి వీడియోలో ప్రాక్టికల్గా చెప్తాను. ఇంప్రెషన్స్ ఏంటంటే మనం యూట్యూబ్ ఓపెన్ చేసిన వెంటనే ఇలా స్క్రోల్ చేస్తుంటే మనకి వీడియో తమ్మునైల్స్ కనిపిస్తుంటాయి. అంటే అవి ఒక ఒక వీడియో మనకు కనిపించిందంటే ఒక పర్సన్ ఉంది. సపోజ్ నా వీడియో మీకు కనిపించిందంటే అది ఒక ఇంప్రెషన్ అనమాట. ఇలా వన్ వన్ థౌజండ్ మెంబర్స్కి చూపిస్తే వన్ థౌజండ్ ఇంప్రెషన్స్ వచ్చినట్టు అనమాట. వన్ థౌజండ్ మెంబర్స్, అదే టెన్ థౌజండ్ మెంబర్స్ చూపిస్తే టెన్ థౌజండ్ ఇంప్రెషన్స్ వచ్చినట్టుగా. సో ఒక థౌజండ్ మెంబర్స్ చూపించినప్పుడు యూట్యూబ్ అనేది మనకి స్క్రోల్ చేస్తున్నప్పుడు మనకు చూపిస్తుంది. ఆ తమ్మునైల్పై క్లిక్ చేసిన వెంటనే మనకి ఆ వీడియో కంప్లీట్గా చూస్తే ఆ వ్యూ కౌంట్ని తీసుకుంటుంది. లేదంటే వీడియోని ఒక మోర్ దెన్ టెన్ సెకండ్స్ చూస్తే కౌంట్లో తీసుకుంటుంది అనమాట. Five to ten seconds so count తీసుకుంటుంది. అక్కడ నుండి ఆడియన్స్ రిటెన్షన్ పట్టుకుంటుంది పట్టుకుంటుంది అనమాట. YouTube watch hours ten minutes వీడియోలో more than forty five four minutes లేదా సిక్స్ మినిట్స్ చూస్తే ఆడియన్స్ రిటెన్షన్ బాగుందని సో నెక్స్ట్ పర్సన్స్కి చూపిస్తూ వస్తుంది. సో ఇందాక చెప్పాను, మొత్తం క్లిక్ చేస్తే రాదు, ఆడియన్స్ రిటెన్షన్ అని ఇంపార్టెంట్ అయిపోయింది. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలని ఫోర్ థౌజండ్ అవర్స్ ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తుంది. సో ఒక థౌజండ్ మెంబర్స్ చూపిస్తే అందులో వీడియోకి ఆడియన్స్ రిటెన్షన్ క్యాలిక్యులేట్ చేస్తుంది మొత్తం వ్యూస్కి, అండ్ అది కన్సిడర్ చేసుకుంటుంది. మోర్ దెన్ థర్టీ పర్సెంట్ ఉందో లేదా ఫిఫ్టీ పర్సెంట్ ఉందో లేదో చూసుకుంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఆడియన్స్ రిటెన్షన్, ఆ ఆ ఫిఫ్టీ పర్సెంట్ మంది వెంటనే చూసి వెళ్ళిపోతున్నారా, వీడియోని ఎంతసేపు చూస్తున్నారు, అది కూడా క్యాలిక్యులేషన్ కదా. సో టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ని సో ఒక ఫార్ములా ఉంటుంది, మీకు తెలిసిందే. So ten minutes into ten minutes into five hundred, suppose five hundred members చూస్తే సో మొత్తం ఎంత ఉంటుంది, five thousand minutes. So five thousand minutes divided by యావరేజ్ని calculate చేస్తుంది, డివైడెడ్ బై ఫైవ్ థౌసండ్ వేస్తుంది. సో అప్పుడు యావరేజ్కి ఎంత వస్తుంది దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకుంటాం. ఫార్ములా అయితే కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, సో మీకు ఆల్రెడీ తెలుసు కదా. సో యావరేజ్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో ఆ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మీకు చెప్తుంది. ఓకే, ఆ ఫార్ములా ఏమీ కాదు. So five hundred members into ten minutes ఏమవుతుంది, ఫైవ్ థౌసండ్ మినిట్స్ కదా. సో దాంట్లో యావరేజ్కి ఫిఫ్టీ పర్సెంటేజ్ కదా. So fifty more than fifty percentage audience అదే వ్యూ డ్యూరేషన్ అన్నమాట. సో వాచ్ అవర్ ఉండాలి, అంటే more than fifteen two thousand five hundred watch hours times అని ఉండాలి. సో దా అది ఉంటే అప్పుడు ఆ వీడియో అనేది రెస్పాన్స్ బాగుందని అక్కడ నుండి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ నుండి టూ థౌజండ్ పర్సన్స్కి లేదంటే టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ చూపించడం జరుగుతుంది. ఇది ప్రాసెస్ అన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా మీరు ఇంకా వీడియోలో చూసారో విన్నారో లేదో తెలియదు. నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినటువంటి వీడియోని అయితే లైక్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే నెక్స్ట్ వీడియోస్ అనేది మీకు కంప్లీట్గా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, లేదంటే ఓ పర్టికులర్ దాని మీద వీడియో చేయాలని అని మీకు అనిపిస్తే అది కామెంట్లో ఒకసారి నాకు మెన్షన్ చేయండి. దాని గురించి వేరే వీడియో అయితే చేసి పెడతాను. సో నెక్స్ట్ వన్ ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోస్లో ఏవే కవర్ చేస్తాను అని ఇప్పుడు చెప్తాను. టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ అని కామన్గా మనం పెట్టేస్తుంటాం, అది మనకు తెలిసింది three A. So one lakh one million views వచ్చిన వాళ్ళకి ఇవి ఈ మూడే యూజ్ చేస్తారు. వన్ హండ్రెడ్ వ్యూస్ వచ్చిన వాళ్ళు ఈ మూడే మనం మెన్షన్ చేస్తాం. అయినా ఒక్కొక్క రెస్పాన్స్ ఒక్కలా ఉంటుంది. వాళ్ళకి వన్ మిలియన్ ఎలా వచ్చింది, మనకి వన్ హండ్రెడ్ ఎలా వచ్చింది అనేది మీకు కంప్లీట్గా అనేది నెక్స్ట్ వీడియోస్లో కవర్ చేస్తాను. నెక్స్ట్ వన్ ఏంటంటే నెక్స్ట్ వన్ ఏంటంటే title and tags and description chat G P T chat జీపీటీని use చేసి ఎలా మనం తీసుకోవాలి, అలానే గూగుల్ కీవర్డ్ ప్లానర్ని యూజ్ చేసుకుని ఎలా తీసుకోవాలి, అలానే గూగుల్ ట్రెండ్స్ని యూజ్ చేసి ఎలా తీసుకోవాలి, ఈ మూడింటిని యూజ్ చేసి ఫ్రీ టూల్స్ని యూజ్ చేసి మనం కీవర్డ్స్ని ఎలా తెలుసుకోవాలి. అయితే మొబైల్ యూజ్ చేస్తున్నా లేదంటే మనం ల్యాప్టాప్ యూజ్ చేస్తున్నా కూడా ఈ వీడియోస్ అనేది మీకు రెండింటి ఫ్రెండ్లీగా చెప్తాను. సో రెండు యూజ్ చేస్తున్న వారికి యూజ్ అయ్యే విధంగా చెప్తాను. Next impressions and watch hours, subscribers, ఈ మూడింటిని ఎలా తెచ్చుకోవాలి అని కూడా నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. నెక్స్ట్ థంబ్నైల్స్, థంబ్నైల్స్ని మనం ఏ విధంగా పెట్టాలి, అలానే ఏ ఏ యాప్స్ ఉన్నాయి, దానికి ఒక్కొక్క యాప్ని యూజ్ చేసి ఏ విధంగా తెలుసుకోవచ్చు, ఫ్రీ యాప్స్ ఏమైనా ఉన్నాయా, దాని గురించి వీడియోస్ అది సపరేట్గా చేస్తాను. సో నెక్స్ట్ వన్ ఏంటంటే థంబ్నైల్స్ అయిపోయింది, ఇంప్రెషన్స్ అయిపోయింది, సో వ్యూ డ్యూరేషన్ అయిపోయింది. నెక్స్ట్ మీరు అనుకోవచ్చు యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయి, మన వీడియోస్ని ఎందుకు చూస్తారు? సో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమీ కాదు. సో మనం బయట చాలా బిజినెస్లు చూస్తుంటాం, మనకి చాలా బిజినెస్లు కనిపిస్తున్నప్పటికీ కొత్త బిజినెస్లు పెడుతూనే ఉంటారు. ఎవరికైనా బిజినెస్లు వాళ్ళకే అవుతుంటాయి. సో ఎవరి ఛానల్స్కి రావాల్సిన వ్యూస్ వాళ్ళకే వస్తాయి. ఇప్పుడు మొత్తం సో కంటెంట్ చాలా ఇంపార్టెంట్. మన కంటెంట్లో ఏం పెట్టామనేది ఆడియన్స్ చూస్తారు, వాళ్ళకి ఏం కావాలో అవి మాత్రం చూస్తారు. సో మనం ఆల్రెడీ చూసి ఉంటాం YouTube algorithm ఎలా వర్క్ అవుతుంది అనేది. సో ఈరోజు మనం ఏదైతే చూస్తామో, సో రేపటి నుంచి ఈరోజు మనం వంటల వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఏదైనా చూసినట్టు ఉంటే రేపటి నుంచి టూ డేస్ వరకు మనకి ఆ వీడియోస్ మాత్రమే సెర్చ్ ఇంజిన్లో స్వైప్ చేస్తున్నప్పుడు కనిపిస్తుంటాయి. ఇవంతా అల్గారిథం మొత్తం ఎలా వర్క్ అవుతుంది అనేది మీకు బేసిక్గా అల్గారిథం అంటే పెద్ద కోడింగ్ ఏం అవసరం లేదు. సో ఎలా వర్క్ అవుతుంది అనేది అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. సో వీడియోను చూసి వీడియో నచ్చినటువంటి వీడియోని లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నేను అలాగే టెక్ కంటెంట్ కూడా చూస్తున్నాను. సో ఆండ్రాయిడ్ సెట్టింగ్స్ అని, ఫోన్పే యూజర్స్ అని చాలా టెక్ కంటెంట్ సెట్టింగ్స్ అని చేస్తున్నాను. సో వీడియోని ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. వీడియో నచ్చినటువంటి వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.